ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ యొక్క నీతి జీవితంలో మనకు ఒక కవచంలా ఉంటుంది. దీన్ని ఆచరిస్తే మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఎంత సన్నిహితులైనా ఈ 7 విషయాలను మనసులోనే ఉంచుకోవాలి. మరి మీరేమంటారో ఈ వీడియోని చివరి వరకు చూసి మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇప్పుడు మనం తెలుసుకోబోయే 7 సీక్రెట్స్ లో ఈ ఏడింటిలో మీకు ఏ విషయం అయితే ఎక్కువగా గోప్యంగా ఉండాలని మీకు అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చాణక్యుడు మనకు చెప్పిన ఆ 7 సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్య, ఆయన శిష్యుడు చంద్రగుప్త నడుస్తూ నది ఒడ్డున కూర్చున్నారు. చంద్రగుప్తుడు ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉండేసరికి గుప్తా, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగారు. గురువుగారు, మన జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని మన మనసులోనే ఉంచుకోవడం సరైనదేనా? కొన్నిసార్లు నాకేమనిపిస్తుందంటే జరిగిన ప్రతి విషయాన్ని బయటికి చెప్పేస్తే మనసు తేలికపడుతుంది కదా. ఆ మాట విన్న ఆచార్య నవ్వి, గుప్తా, నీ ఆలోచన తప్పు. ఈ ప్రపంచంలో ఎంతో మంది జీవిస్తున్నారు. అందులో తమ హృదయాన్ని స్వేచ్ఛగా ఉంచుకునేవారు ఎక్కువగా బాధపడతారు. నువ్వు నీ జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని ఇకపై చేసే ఆలోచనలని, నీ బాధల్ని ఆలోచించకుండా నచ్చిన వారికి చెప్పేస్తే ఆ తర్వాత నువ్వు ఎంతో బాధపడతావు. డబ్బు ఖజానాలో భద్రంగా ఎలా అయితే ఉంటుందో, మనం మన జీవితంలో జరిగిన కొన్ని విషయాలను బయటికి చెప్పకుండా మనసులోనే ఉంచడాన్ని జ్ఞానం అని అంటారు. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. నోరున్న ప్రతి ఒక్కరూ మాట్లాడతారు, అది సాధ్యమే. కానీ మౌనంగా ఉండటం చాలా కష్టం. అది ఒక కళ. ఈ కళ గురించి తెలుసుకుని దానిలో గెలిస్తే ఈ ప్రపంచంలో ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. ఈ రోజు నీకు 7 ముఖ్యమైన విషయాలను చెప్తాను. నీ ఆప్త మిత్రుడైనా ఎవరైనా కానీ ఈ 7 రహస్యాలను ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ విషయాలు బయటికి చెబితే ప్రపంచంలో ఉన్న ఎంతో మంది నీ మాటలతోనే నిన్ను ఓడిస్తారు అని ఆచార్య చెప్పడం మొదలుపెట్టారు. మొదటిది, ఇంటి సమస్యలను ఎవరితోనూ చెప్పొద్దు. నువ్వు తెలుసుకోవాల్సిన మొదటి రహస్యం ఇదే. మన ఇంట్లో జరిగే సమస్యలను ఎప్పుడూ బయట వారికి చెప్పొద్దు. గొడవైనా విభేదమైనా వ్యక్తిగతంగా బాధపడ్డా అది ఇంటి గోడ దాటి బయటికి వెళ్ళకూడదు. ఒకసారి ఒక శిష్యుడు ఏడుస్తూ గురుదేవ్ దగ్గరికి వచ్చి, గురుదేవ్, మన ఇంట్లో గొడవ జరిగింది. నాన్న అమ్మని అరిచారు. అన్నయ్య కోపంతో ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. ఆ విషయాన్ని నేను నా స్నేహితులకు చెప్పాను అని అన్నాడు. చూసారా, నీ ఇంటి సమస్యను బయటికి చెప్పడం వల్ల సమస్య తెలిసిన వాళ్ళు సమస్యని పరిష్కరించరు, సమస్య మరింత పెరిగేలా చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీకు జరిగిన సమస్యని వాళ్ళ సమస్యలా తీసుకోరు. అసలు ఏం జరిగిందో అనే కథను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు రోజూ గొడవ పడేవారు. ఒకరోజు అన్నయ్య పంచాయతీలో తమ్ముడు గురించి చెడుగా మాట్లాడాడు. ఇలా జరగడం వల్ల కుటుంబంలో ఉన్న గౌరవం మొత్తం పోయింది. ఊరి పిల్లలు, ప్రజలు వారి పిల్లలతో కలివిడిగా మాట్లాడడం మానేశారు. ఇంట్లో జరిగిన విషయం బయటకు వెళ్లిన వెంటనే వారితో ఉన్న సంబంధాలు మాయమైపోయాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా మనం బాధపడుతున్నాము అని తెలిస్తే దాన్నే వారి ఆయుధంగా మార్చుకుంటారు.
ఇంటి గౌరవం బయటికి వెళితే ఆ ఇంటి పునాది కదులుతుంది. ఇంట్లో ఉన్న మనుషుల మధ్య సంబంధాలు, వారి మధ్య గొడవలు బయటి వారి దృష్టిలోకి వస్తే ఇప్పటి వరకు వారి మీద ఉన్న గౌరవం కూడా పోతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే, పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నా ఇంటి విషయాలు ఇంటి వారికి తప్పితే బయటి వారికి తెలియకూడదు. ఇక రెండవది, ఆదాయం సంపదను ఎప్పటికీ బయటకు చెప్పొద్దు. ఇది చాలా ముఖ్యమైన నీతి. మనం సంపాదించేది ఎప్పుడూ బయటికి చెప్పకూడదు. మగధరాజుకి గర్వం ఎక్కువగా ఉండేది. తన ఆస్థానంలో ఉన్న అందరికీ తన ఖజానా గురించి, అందులో ఉన్న డబ్బుల గురించి చెప్పాడు. బంగారు నాణేలతో ఉన్న గదులు, అమూల్యమైన రత్నాలు, భారీ సంపద చూపించాడు. కొన్ని రోజుల తర్వాత పొరుగు రాజ్యం మగధ రాజ్యంపై దాడి చేసి ఆ ఖజానాన్ని దోచుకుంది. సంపద ఉండటం తప్పు కాదు, కానీ దాన్ని రహస్యంగా ఉంచితేనే అది భద్రంగా ఉంటుంది. ఎప్పుడైతే మన దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి అని ప్రదర్శిస్తామో అప్పుడు దొంగలే కాదు, మనల్ని చూసి అసూయపడేవారు వాటిని దోచుకుంటారు. ఆ తర్వాత ఆచార్యులు, ఎప్పుడైనా ధనవంతులు తమకు వచ్చే నిజమైన ఆదాయాన్ని ఎవరికైనా చెప్పడం మీరు గమనించారా అని అడిగారు. దానికి సమాధానం లేదు అని వచ్చింది. దానికి గల కారణం, ఎప్పుడైతే ఆదాయాన్ని బయటకు చెప్తావో కొందరు సహాయం కావాలని దగ్గర అవ్వచ్చు. మన దగ్గర సహాయం తీసుకుంటూ మనల్ని తక్కువ చేయొచ్చు. మరికొందరు మన దగ్గర ఉన్నది వారి దగ్గర లేదని మనల్ని ద్వేషించొచ్చు. అందుకే మనకు వచ్చే సంపదని జాగ్రత్తగా రక్షించుకోవాలి. అంటే దాని గురించి బయటకు చెప్పకూడదు. ఎప్పుడైతే మన సంపద గురించి అందరికీ తెలిస్తే ప్రశాంతంగా ఉన్న జీవితం అశాంతిగా మారుతుంది. ఆదాయాన్ని బయటికి చెప్పకుండా రహస్యంగా ఉంచినప్పుడే మన మనసు స్థిరంగా, నిశ్చితంగా ఉంటుంది. ఇక మూడవది, భవిష్యత్తు ప్రణాళికను రహస్యంగా ఉంచాలి. మనం జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్లాన్లు వేస్తాం. కానీ ఆ ప్లాన్ పూర్తయ్యే వరకు మన మనసులోనే ఉండాలి. వేసే ప్రతి ప్లాన్ని ముందుగా చెబితే వెళ్లాల్సిన గోల్ ఎప్పటికీ చేరుకోలేము. తక్షశిల గురుకులంలో కూర్చున్న తన శిష్యులకు చాణక్య గారు ఒక ఉదాహరణ చెప్పారు. ఒక వ్యాపారి నగరంలో మసాలా దినుసులు అమ్మే షాపు తెరవాలని అన్న విషయాన్ని తన బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి ముందుగా చెప్పాడు. అది విన్న ఒక తెలివైన వ్యక్తి అదే స్థానంలో ఆ వ్యాపారి అమ్మాలనుకున్న మసాలా షాపు తెరిచి షాపుని స్వాధీనం చేసుకున్నాడు. వ్యాపారి వచ్చేసరికి ఆలస్యమైపోయింది. మనం ఆలోచించే ప్రతి ఆలోచన ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనాన్ని నాటకముందే అందరికీ చెప్పేస్తే ఎవరో ఒకరు దాన్ని నలిపేస్తారు. ఆ విత్తనం గురించి తెలిసిన వాళ్ళు దాని నుంచి వచ్చిన పువ్వునో కాయనో ముందే తీసేసుకుంటారు. మనం వేసే ప్లాన్ యొక్క పవర్ సైలెన్స్లోనే ఉంటుంది. ఎప్పుడైనా మనం మన పని పూర్తయిన తర్వాతే మాట్లాడాలి. మన ఉద్దేశం, ఏం చేస్తున్నాం, నెక్స్ట్ ఏంటి, ఇవన్నీ మన ఇష్టం. వీటిని అందరికీ చెప్పేస్తే అనవసరమైన భారాన్ని మోయడమే కాకుండా మనల్ని విమర్శించే వారి మాటల్ని మన మనసు మోయాల్సి వస్తుంది. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కొత్త వ్యాపారం చేయాలన్నా, కొత్త ఉద్యోగంలో మారాలన్నా ఆ పని పూర్తయ్యే వరకు ఎవరికీ చెప్పొద్దు.
దానికి గల కారణం ఏంటంటే, నిజం తెలిసిన తర్వాత మన ప్లాన్స్ ని ఎవరూ కాపాడరు. ఓడిపోతే దాని బాధ్యత ఎవరూ తీసుకోరు, మనం తప్ప. ఇక నాలుగవది, బలహీనతలను ఎవరికీ చెప్పొద్దు. ప్రతి ఒక్కరికి బలాలు, బలహీనతలు ఉంటాయి. ఎప్పుడైతే మన బలహీనత ఏంటో ఎవరికైనా తెలిస్తే అదే మన ఓటమికి తొలిమెట్టు అన్నారు. అప్పుడు శిష్యుడు, గురువుగారు, మన స్నేహితులకు మన బాధ, భయం, బలహీనతలను చెప్తే వారు మనల్ని అర్థం చేసుకోరా ఏంటి అని అడిగాడు శిష్యుడు. దానికి ఆచార్యులు నవ్వి, నీ స్నేహితులు నీ బలం నీతో ఉన్నంత వరకే వారు నీతో కలిసి ఉంటారు. కారణం అది వారికి లాభం. కానీ నీ బలహీనత ఎప్పుడైతే నీ వారికి చెప్పావో, వారికి తెలిసిందో అప్పుడే వారు నీకు దూరం అవుతారు లేదా నిన్ను మోసం చేస్తారు. ఒక వీరుడికి బాణం అంటే భయం. ఆ విషయం తన స్నేహితులకు చెప్పాడు. యుద్ధం సమయంలో బాణాన్ని సంధించినప్పుడు నాకు భయంగా ఉంది, నన్ను వెనక్కి తీసుకుని వెళ్ళండి అని అరిచేవాడు. కొంతకాలం తర్వాత ఆ స్నేహితుడు శత్రువులతో కలిసి మొదటి బాణాన్ని ఆ యోధుడిపైనే సంధించాడు. కారణం ఎక్కడ అతనికి దెబ్బ తగులుతుందో ఆ స్నేహితుడికి ముందే తెలుసు. అలా యుద్ధంలో పోరాడకుండానే ఆ వీరుడు చనిపోయాడు. మన బలహీనత ఎవ్వరికీ చెప్పనంత వరకు, మన మనసులోనే ఉన్నంత వరకు బలంగా మారుతుంది. కానీ మన బలహీనత తెలిసిన రోజు అదే ఆపోజిట్గా మారి మన ఓటమికి అది ఒక పదునైన ఆయుధంగా తయారవుతుంది. ఒక రాజు తన భయాలను ఒక కత్తిలో దాచి నవ్వుతూ కత్తి వలన కలిగిన గాయాలను కూడా దాస్తాడు. అందుకే భయాలు, బాధలు, గాయాలు అన్నీ మనలోనే ఉండాలి. ప్రపంచంలో ఎవ్వరూ సహాయం చేయరు, వారికి కావాల్సింది తమాషా. ఇక ఐదవది, దానం గురించి బయటికి చెప్పొద్దు. మనం చేసే దానం ఎవ్వరికీ తెలియనంత వరకు దానంగా ఉంటుంది. ఎప్పుడైతే నోటితో బయటికి చెప్పావో ఆ దానం పుణ్యంగా మారదు, అహంకారం అవుతుంది. అప్పుడు ఒక శిష్యుడు ఇలా అడిగాడు, గురువుగారు, మేము ఒక పేదవాడికి సహాయం చేస్తే, ఆకలిగా ఉన్నవారికి అన్నం పెడితే, ఒక విద్యార్థికి విద్య కోసం ధన సహాయం చేయడం తప్ప అని. దానికి చాణక్యులు, నువ్వు చేసే దానం చేసిన వాళ్ళకి తప్పితే దానం అంటారు. కానీ చేసిన తర్వాత దాన్ని ప్రచారం చేస్తే అది సహాయం కాదు. సహాయం చేసే వారికి ఉన్న అహంకారాన్ని పెంచే మార్గం అవుతుంది అని అన్నారు. ఒక రాజు తన ఆస్థానంలో ఈ ఏడాది నేను 100 ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాను అని చెప్పాడు. కానీ ఆ రాత్రి అతని కలలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనిపించి, రాజా, నువ్వు చేసినది పుణ్యం కాలేదు. ఎందుకంటే వాటి గురించి నువ్వు బయటికి చెప్పావు. అందుకే అంటారు, కుడి చేతితో చేసే సహాయం ఎడమ చేతికి తెలిస్తే కూడా అది కూడా ఎక్కువైపోతుంది. దానం చీకటిలో వెలిగే దీపం లాంటిది. ఎవరూ చూడకపోయినా దాని వెలుగు తిరిగి వస్తుంది. అందుకే నిజంగా ఎవరికైనా సహాయం చేస్తే దాని గురించి ఎవరికీ చెప్పక్కర్లేదు. ఏ కల్మషం లేకుండా సహాయం చేసినది ఆకాశానికి చేరుతుంది. మిగిలింది ప్రదర్శనే. ఇక ఆరవది, అవమానం, ఓటమి కథలను ఎప్పటికీ చెప్పకు. జీవితంలో ప్రతి ఒక్కరూ ఓడిపోతారు, అవమానాన్ని భరిస్తారు.
కానీ ఆ ఓడిపోయిన విషయాన్ని పదే పదే గుర్తు చేసుకోవడం తప్పు. ఒక వీరుడు యుద్ధంలో ఓడిపోయాడు. ఆ విషయం ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్పాడు. నేను ఓడిపోయాను, నన్ను మోసం చేశారు, నాకు అన్యాయం జరిగింది అని. అది విన్న కొందరు సానుభూతి చూపిస్తే మరికొందరు అతన్ని చూసి నవ్వారు. మరోసారి అతను యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు అతను ఓడిపోవాలి అని అనుకునే వాళ్లే ఎక్కువయ్యారు. ఎప్పుడైనా మనం అవమానాన్ని భరిస్తే దాన్ని బలంగా మార్చుకోవాలి. ఇలా జరిగిందని ఎవరికీ చెప్పొద్దు. ఈ ప్రపంచంలో ఉన్న ఎవ్వరూ మన బాధల్ని చూసి ఏడవరు, కానీ వాటిని గుర్తుంచుకుంటారు. ఎప్పుడూ మనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకోకూడదు, దాన్ని శక్తిలా మార్చుకోవాలి. మన బాధని ఎవరికైనా చెప్తే మనమంటే నచ్చని వాడు దాన్నే మనపైనే వాడతారు. ఇక ఏడవది, నీ భావోద్వేగాలను ఎవరి ముందు బహిర్గతం చేయకు. ప్రతి ఒక్కరిలో ఉండే అతిపెద్ద రహస్యం మనసు. మన మనసులో ఉన్న ఆలోచనలు బయటికి తీసుకువస్తే బాధపడేది మనమే. ఏడ్చినప్పుడు, కోపంగా ఉన్నప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇతరులతో పంచుకుంటే తెలుసుకున్న వారు మనకి సహాయం చేయటం మరియు మన గురించి ఆలోచిస్తారు. కానీ మన బలాలు, బలహీనతలు కూడా తెలుసుకుంటారు. మనం ఒకరితో కోపంగా ఉన్న విషయం ఇంకొకరికి తెలిస్తే మన శత్రువులు వారితో మిత్రులుగా మారుతారు. మన బాధని బయటికి చెప్తే బాధని తీర్చడం కాదు, అందులో ఉన్న లాభాలు ఆలోచిస్తారు. మనిషిలో ఉన్న భావాలు సంపద లాంటివి. అవి బయటికి వస్తే వాటి వాల్యూ తగ్గిపోతుంది. అదే లోపల పెట్టుకుంటే అవి బలంగా మారుతాయి. ఒక రాజు లోపల అగ్నిలా మండుతున్నా బయటికి మాత్రం చల్లని నీడనిచ్చే వ్యక్తిలా కనిపిస్తాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే వారే అత్యంత బలవంతులు. మన మనసులో ఉన్న మాటను నిస్వార్థమైన వారితో మాత్రమే చెప్పాలి. మిగిలిన వారు కేవలం మన చెడు కోరుకుంటారు. అలాంటి వారి ముందు మౌనంగా ఉండాలి అని అన్నారు. గురుదేవ్, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ప్రతి సంబంధంలో ప్రేమ ఉన్న కొన్ని విషయాలను మాత్రం రహస్యంగా ఉంచాలి. అదే నిజమైన జ్ఞానం అని అన్నాడు. ఈ ప్రపంచంలో నిస్వార్థమైన వారు తన సొంత కుటుంబం తప్ప మరెవరూ కాదు. ఒకవేళ మీకు మీ సన్నిహితులు నిస్వార్థమైన వారు అని మీరు నమ్మినప్పుడు మాత్రమే మీ భావాలను పంచుకోండి. లేదంటే వీలైనంత వరకు ప్రతి విషయం మీలోనూ మీ కుటుంబంలోనూ వరకు మాత్రమే ఉంచడం ఉత్తమం. ఈ నీతి జీవితంలో మనకు ఒక కవచంలా ఉంటుంది. దీన్ని ఆచరిస్తే మనల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఎంత సన్నిహితులైనా ఈ 7 విషయాలను మనసులోనే ఉంచుకోవాలి. మరి మీరేమంటారో మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీ మనసును తడిమిందనే అనుకుంటున్నాను. అలాగే ఈ 7 సూత్రాలు మీరు మీ జీవితంలో ఆచరిస్తే మీ జీవితానికి మార్గదర్శకాలుగా మారుతాయని, మీరు ఉన్నత స్థానాలను అధిరోహిస్తారని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ యూస్ఫుల్ వీడియోస్ కోసం ప్రక్కనే ఉన్న గంటను కొట్టి నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ మరో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune. Thank you for watching. Bye bye.